గురుగారు సచ్చరిత్రలో ఒకరు చేస్తున్న సేవని ఇంకొకళ్ళు విమర్శించారని కడుపులోకి సట్కా పెట్టుకుని గుర్తు చేసుకుని చాలా అందరూ బెదిరిపోయేట్లుగా చేస్తారు కదా. దాంట్లో వాళ్ళు కూడా ప్రేమ కొద్దే చెప్పారు కదా, ఎందుకు అంతలా ఆయన బాధపడుతూ తను వాళ్ళకి దాంట్లో ఉన్న డేంజర్ ఏముందని ఆయన అలా చెప్పారు? ఒకళ్ళు చేసిన దాన్ని ఇంకోళ్ళు విమర్శిస్తే, ప్రేమగా విమర్శిస్తే దాంట్లో తప్పు
ఎలా జరిగిందో అమ్మా, అది ప్రేమగా విమర్శించారో లేదనంటే వాళ్ళు వీళ్ళకే ఎక్కువ ఆయన మీద భక్తి ఉండేటట్టు వాళ్ళు ఏదో ఆయనకి చేస్తున్నట్టు అనే భావంతో చెప్పారు. ఆ చెప్పినటువంటి వాడి భావానికి అనుగుణంగా ఆయన రియాక్ట్.
అంటే అసలు విమర్శించడమే తప్పు అంటారు.
విమర్శించడం ఎప్పుడూ తప్పు. ఎందుకు విమర్శించాలి మనం?
అంటే దానివల్ల ఏమవుతుంది? విమర్శిస్తే ఏమవుతుంది తప్పు బాబా?
బాబాకు దూరం అవుతాం, బాబాకి ఇష్టం లేని పని. బాబా మాటల్లో చెప్పాలంటే పంది పెంటం తిట్టడం లాంటిది అది విమర్శించడం అనేది. ఒక వ్యక్తిని ఏమైనా సరే చెడుగా మాట్లాడితే బాబా బాబా చెప్పిన మాట అది, నా మాట కాదు. ఒకటి కూర్చొని ఒకటి విమర్శిస్తూ ఉంటే ఒకసారి రెండికి పోతూ పోతూ ఒక పంది అక్కడ ఎవరో ఒక స్టూల్స్ కూర్చొని ఉంటే తింటా ఉంది. తింటా ఉంటే అది చూపించి, మరి నువ్వు చేసేదానికి దాన్ని చేసేదానికి తేడా ఏమైనా ఉందా? నువ్వు చేసేది అదే. ప్రతి ఒక్కరిలోనూ దుర్గుణాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరిలోనూ లోపాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. ఈ బలహీనతలు మనం ఎవరికి వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి తెలుసు. అది మన మనసులో ఉండేటువంటి మాలిన్యం లాంటిది, మలం లాంటిది. ఈ మలాన్ని పోగొట్టుకోలేకున్నారు, దానికోసమే సద్గురు దగ్గరికి వచ్చారు. ఈ మలాన్ని గురించి మనం మాట్లాడటం ద్వారా మన నాలికతో దాన్ని కడుగుతున్నాం. అది బయట ఉండేటువంటి మలాన్ని తింటోంది. ఈ రకంగా పక్కన వాళ్ళు విమర్శించేటువంటి వాడు నాలికతో మానసికంగా వాడి యొక్క మలాన్ని తింటున్నాడు. ఇద్దరు చేసే పనులు అవి. అలా ఎందుకు చేయాలి మనం? అది ఆయనకి ఇష్టం లేని పని. ఆయనకి ఇష్టం లేని పని చేయటం మనకు కరెక్ట్ కాదు, బాబాకి దగ్గర కాదు. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. వాడు విమర్శించడం ద్వారా తెలియకుండా ఏంటి, వీడికి ఆ బలహీనతలు లేనట్టు, వాడికి ఆ బలహీనతలు ఉన్నట్టు, వీడు చాలా గొప్పవాడైనటువంటి ఫీలింగ్ రాదు. ఎవరో ఒక సామెత చెప్తారు, నేను ఎక్కడో విన్నా. ఒకసారి ఒక ఒక సమారాధన జరుగుతుందట. అందులో పండితులు కూర్చున్నారు, తిన్నారు. పది పై పోతూ ఉండేటప్పుడు తలా అందరికీ పది రూపాయలు ఇస్తున్నాడు సంభావన. ఆ ముందు ఆయన ఒక పది రూపాయలు ఇచ్చాడు, వెనకుండి ఆయన వచ్చాడు, ఆయనకి పది రూపాయలు ఇచ్చాడు. ఆయనకి ఎక్కడైనా కోపం వచ్చేసింది.
ఆత్మస్థుతి పరనింద లేని నాకు ఈ ఎదవకి ఒకే సంభావన అన్నట్టు. వాడు ఎదవంటంలో పరనింద చేస్తున్నాడు, నేను ఇంత గొప్ప వాడు ఆత్మస్థుతి చేస్తున్నాడు, ఇవేమి లేవని చెప్తున్నాడు మళ్ళా. అట్లా ఈ విమర్శలు జోలికి పోవద్దు. వాళ్ళు ఇటు చేస్తున్నారు, వీళ్ళు ఇటు చేస్తున్నారు, మన బుద్ధి గురించి. వాళ్ళలో లోపం ఉంటే బాబా చూసుకుంటారు, బాబా ఉన్నారు, వాళ్ళని బాగు చేయడానికి బాబా ఉన్నారు. మనం బాగు చేయడానికి బాబా ఉన్నట్టు వాళ్ళని బాగు చేయడానికి బాబా ఉన్నారు. ఆ లోపాలు మనం కానీ మన మనసుకు కానీ వస్తే అవి నాలో ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. మనం లేకుండా జాగ్రత్త పడాలి.